ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు అంటూ చిన్ని కృష్ణుడిని ప్రేమగా పూజించే పర్వదినమే కృష్ణ జన్మాష్టమి. ఆ వెన్న దొంగ మనస్సునితమే. ఆర్తితో కృష్ణ అంటే చాలు మురిసిపోతాడు. భక్తికి కరిగిపోయి వెన్నంటే వచ్చేస్తాడు. అందరి బాధల్ని ఓపిగ్గా వింటాడు. ఆ స్వామి ముల్లోకాలను పాలించే జగన్నాటక సూత్రధారి అయినా కన్న తల్లి తర్వాతే ఏదైనా అంటూ పుత్ర ప్రేమను చాటుకున్నాడు. ఈ విశేషాలన్నీ తెలుసుకోవాలంటే వివిధ కృష్ణ మందిరాలను దర్శించుకోవాల్సిందే. అడుగడుగున ఆధ్యాత్మిక శోభతో అటు భక్తుల్ని ఇటు పర్యాటకుల్ని ఆకట్టుకునేలా నిర్మించిన కృష్ణ మందిరం ఇస్కాన్ మాయాపూర్. కోటను పోలిన నిర్మాణంతో అలరారే ఈ క్షేత్రం పశ్చిమ బెంగాల్ మాయాపూర్లో ఉంది. ప్రభుపాద స్వాముల ఆలోచన నుంచి రూపుదిద్దుకున్న ఈ ఆలయంలో నందకిషోరుడు తనకు ఇష్టమైన అష్టనాయకులతో దర్శనమిస్తాడు. నరసింహస్వామితో పాటు ఇతర దేవతలను ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ సువిశాల ఆవరణంలో ఒకేసారి పదివేల మంది భక్తులు స్వామిని సేవించుకోవచ్చు. గోశాల, ప్రభుపాద సమాధి, భజనా కుటీరం ఆకట్టుకుంటాయి. కృష్ణతత్వాన్ని తెలుసుకోవాలనుకునే వారికి ఇస్కాన్ ప్రతినిధులు భగవద్గీతను బోధిస్తారు. విగ్రహాలంకరణ, ప్రసాదాలు, పూలమాలల తయారీలో శిక్షణ ఇస్తారు. శ్రీకృష్ణుడు రాధా మాధవులలానో గోవులో కాపరిలానో దర్శనమివ్వడం సర్వసాధారణమే. కానీ గోవాలోని మార్కెట్లో ఉన్న దేవకీ కృష్ణ సంస్థానంలో మాత్రం తన మాతృమూర్తి దేవకితో కలిసి పూజలు అందుకుంటున్నాడు. నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో కన్నయ్య అమ్మచాటు బిడ్డగా దర్శనం ఇవ్వడం వెనక ఓ కథ ప్రచారంలో ఉంది. కంసుడి చెరసాలలో జన్మించిన కృష్ణ పరమాత్ముడు ఆ వెంటనే యశోద దగ్గరకు వెళ్ళిపోతాడు. అసుర సంహారం అనంతరం తొలిసారిగా కన్నతల్లి దేవకి చెంతకు వెళ్ళినప్పుడు ఆమె తన బిడ్డను పోల్చుకోలేకపోయిందట. అప్పుడు కృష్ణుడు పసి పిల్లవాడిలాగా మారిపోయి గోకులంలో తన బాల్యాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించాడట. జరాసంధుడు ఆకృత్యాన్ని తాళలేక బలరామకృష్ణులు కొంతకాలం ఇక్కడ ఉన్నారని అంటారు. ఒకప్పుడు ఈ ఆలయం సుడాన్ అనే చోట ఉండేదట. పోర్చుగీసు పాలనలో విగ్రహాన్ని మరో ప్రాంతానికి తరలించిన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించారట. అన్ని వేళలా పచ్చని ప్రకృతితో అలరారుతూ ఉంటుంది కర్ణాటకలోని బండిపూర్ జాతీయ పార్క్. ఈ ఆహ్లాదకర వాతావరణాన్ని పరవశుడైన పరమాత్మ అర్చమూర్తిగా కొలువుదీరిన చోటు హిమవంత్ గోపాలస్వామి బెట్ట. చోళరాజులు నిర్మించిన ఈ ఆలయాన్ని ఆ తర్వాత మైసూరు వడయార్లు అభివృద్ధి చేశారు. స్వామి విగ్రహాన్ని అగస్త్య ప్రతిష్ఠించాడని చెబుతారు. దక్షిణ గోవర్ధనగిరిగా పిలిచే ఈ క్షేత్రంలో స్వామి విగ్రహం ఆరు అడుగుల ఎత్తుతో ఉంటుంది. గర్భగృహం తలుపు మీద సన్నని నీటి ద్వారా నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. రోజు సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతంలో అటవీలో నుంచి వచ్చే ఓ ఏనుగు స్వామిని దర్శించుకొని ప్రసాదం తీసుకుని వెళ్తుందట. ఈ దృశ్యాన్ని చూసేందుకు భక్తులు సాయంత్రం వరకు గుమికూడుతారు ఇక్కడ. కాలస్వరూపుడైన శ్రీకృష్ణుడు బైపురాలోని రాధా గోపీనాథ్ క్షేత్రంలో చేతికి వాచితో దర్శనమిస్తాడు. అప్పట్లో ఓ బ్రిటిష్ అధికారి దీన్ని కానుకగా ఇచ్చాడట. నిజానికి పూర్వం కృష్ణుడిని మునిమనవడైన వజ్రనాభుడు బృందావనంలోని స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడట. తురుష్కుల దాడుల నుంచి తప్పించడానికి మూలమూర్తితో పాటు జాహ్నవీదేవి, రాధారాణి విగ్రహాలు సురక్షితంగా బృందావనం నుంచి ఇక్కడికి తెచ్చి ప్రతిష్ఠించారు. గోపీనాథుడి విగ్రహానికి ప్రాణశక్తి ఉందని భక్తులు విశ్వాసం. అదే విషయాన్ని ఆ ఆలయానికి వచ్చిన బ్రిటిష్ అధికారికి చెప్పారట అర్చకులు. అది అబద్ధమని నిరూపించాలనుకున్న ఆ తెల్లదొర బ్యాటరీతో కాకుండా నాడీ స్పందనతో పనిచేసే వాచిని తెచ్చి స్వామి చేతికి పెట్టాడట. విచిత్రంగా అది పనిచేయడం ఆరంభించింది. ఇప్పటికీ పనిచేస్తూనే ఉందని అభిషేకాల సమయం తీసి పక్కన పెట్టినప్పుడు మాత్రం ఆగిపోతుందని చెబుతారు అర్చకులు. ఒక చేతిలో వెన్న ముద్ద పట్టుకొని మరో చేతిని నేలకు ఆనించి దోగాడుతూ దర్శనమిచ్చే కన్నయ్యను చూడాలనుకుంటే అప్రమేయ స్వామి ఆలయానికి వెళ్ళాలి. అంబేగాల నవనీత కృష్ణ సన్నిధిగాను పిలిచే ఈ గుడిలో విష్ణుమూర్తి అప్రమేయుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ నవనీత కృష్ణుడి విగ్రహాన్ని వైష్ణవ గురువులైన వ్యాసతీర్థులు ప్రతిష్ఠించారట. శ్రీరాముడు ఈ ఆలయంలో విష్ణుమూర్తిని పూజించారని, కొంతకాలం ఇక్కడే విశ్రాంతి తీసుకున్నారని చెబుతారు. అంబేగాల నవనీత కృష్ణుని పూజిస్తే సంతానం కలుగుతుందని నమ్మకం. ఆ కోరిక తీరాక వెండి ఉయ్యాలను మొక్కుగా చెల్లించి శక్తి కొద్దీ వెన్నను సమర్పిస్తారు. చిన్ని కృష్ణుడు అరుదైన ఆలయాల్లో ఒకటైన ఈ క్షేత్రం కర్ణాటక దొడ్డిమల్లూరులోని చన్నపట్నంలో ఉంది. ఓ పేద భక్తుడి కాపాడేందుకు కృష్ణుడే స్వయంగా సాక్ష్యం చెప్పడానికి కదలివచ్చిన చోటే పూరిలోని సాక్షి గోపాల్ మందిర్. ఇక్కడ స్వామికి గోధుమలతో చేసిన ప్రసాదాలను మాత్రమే నివేదిస్తారు. వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయానికి దగ్గరలోని ఒక ఊర్లో ఒక పేద కుర్రవాడు ఉండేవాడు. అతడు ఊరి పెద్ద కూతుర్ని ప్రేమించాడు. ఆ సంపన్నుడు పెళ్లికి ఒప్పుకోలేదు. కొన్నాళ్లకు ఊరంతా కలిసి బృందావనం వెళ్లారట. అక్కడ ఊరి పెద్ద అనారోగ్యం బారిన పడటంతో ఆ కుర్రాడే సపర్యలు చేశాడు. దానికి మెచ్చిన పెద్ద ఆయన తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని చెప్పినా ఊరికి తిరిగొచ్చాక మాట తప్పి తన వాగ్దానం చేసినట్టు రుజువు చూపించమన్నాడట. అప్పుడు కుర్రాడు బృందావనానికి వెళ్ళి కృష్ణుని ప్రార్థించాడట. ఆ భక్తికి మెచ్చిన కృష్ణుడు ప్రత్యక్షమై తాను సాక్ష్యం చెప్పేందుకు వస్తానని, అయితే ప్రయాణ మార్గంలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు పెట్టి మరీ ప్రయాణమయ్యాడు. ఆ ప్రాంతానికి వచ్చేసరికి ఆ భక్తులు సందేహం వచ్చి స్వామి కోసం వెనక్కి తిరిగి చూడటంతో కృష్ణుడు ఇక్కడే శిలగా మారిపోయాడు. ఆ పేదవాడు అందరినీ తీసుకొచ్చి స్వామి విగ్రహాన్ని చూపించి జరిగిన విషయం వివరించాడు. దీంతో అంతా కలిసి అతనికి ఊరు పెద్ద కూతురితో పెళ్లి చేసి స్వామికి ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి శ్రీకృష్ణుడు ఇక్కడ సాక్షి గోపాలుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఆలయాలకు రోజు ఎంతో మంది వెళ్తుంటారు. అందులో నిజమైన భక్తుని చూడగానే భగవంతుడు ఎంతో ఆనందిస్తాడట. అలాంటి తన్మయ స్వరూపం బృందావనంలోని రాధారమణ మందిరంలో కనిపిస్తుంది. అవును, తన పరమ భక్తుడు దర్శనానికి వచ్చినప్పుడు రాధారమణుడు ప్రేమగా చిరునవ్వులు చిందిస్తాడట. అప్పుడు స్వామి అదరాలు విచ్చుకొని దంతాలు స్పష్టంగా కనిపిస్తాయట. ఒకప్పుడు బృందావనంలో గోపాలస్వామి అనే భక్ కృష్ణ భక్తుడు ఉండేవాడు. వారిలో ఆరుగురు ఈ ప్రాంతంలో ఏడు ఆలయాలు నిర్మించారు. అందులో రాధారమణ మందిరం ఒకటి. ఈ ఆలయం ప్రాంగణంలో ఎరుపు, ఆకుపచ్చ లైట్లు ఉంటాయి. ఎరుపు రంగు లైట్లు వెలిగితే ఇక స్వామి దర్శనం లేదని అర్థం. పచ్చ లైట్లు పచ్చ రంగు లైట్లు వెలిగితే స్వామి ఆనందంగా ఉన్నాడని దర్శించుకోవచ్చని అర్థం. కొన్నిసార్లు రెండు లైట్లు వెలుగుతూ కనిపిస్తాయి. ఆ సమయంలో భక్తుల్ని దర్శనానికి అనుమతిస్తారు. అంతేనా, రాంచీలోని రాధాకృష్ణ ఆలయం నిరాశ్రయులకు, మానసిక రోగులకు అప్నాఘర్ పేరుతో ఆశ్రయం కల్పిస్తోంది. ఆలయ విరాళాలతోనే ఈ సేవా కేంద్రం నడుస్తుంది. అలాగే ఢిల్లీలోని ఛత్తర్పూర్లో ఉన్న బిహారీజీ కా మందిర్ వెలసిన కృష్ణస్వామి రాధారాణితో కలిసి ఏడాదికి ఒకసారి పరిసరాల్లో మహారాజ్ గంజ్, శామ్రీ పూర్వ గ్రామాలను వేం వేంచేస్తాడట. ఆ రోజుల్లో రాధాకృష్ణుణ్ణి మేళతాళాలతో స్వాగతించి తమ సమస్యల్ని విన్నవించుకుంటారు గ్రామస్తులు. కాదనగలరా ఆ ఆశ్రిత రక్షకుడు, భక్షకుడు, పోషకుడు శ్రీకృష్ణ పరమాత్ముడే అని?